హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి క్లీనింగ్ లాగ్ తోటి మేకోవర్ లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకైతే ఇట్లా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా చుక్కలతో ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ముందైతే ఇలా పెట్టేసుకున్నా కదా, ఏడు చుక్కలు, సరే చుక్క ఒకటి వచ్చే వరకు అయితే పెట్టుకొని చాలా సింపుల్ ముగ్గు అండి. ఇంక ఈ ముగ్గునైతే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ ముగ్గు కూడా. ఈ చుక్కల ముగ్గులు అయితే మనం డిజైన్స్ మనం నచ్చినట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. ఇది ఎలా అన్నా వేసుకోవచ్చు, ఒక డిజైన్ అయితే వచ్చేస్తుంది చుక్కల ముగ్గుతోటి. బాగుంటాయి చుక్కల ముగ్గులు వేసుకుంటే ఇంటి ముందు చాలా కలగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఈరోజు ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు సరి చుక్క అయితే పెట్టేసుకొని ఇలా అయితే పెట్టేసుకొని సైడ్ బార్డర్స్తో ఇలా వేసుకొని కొంచెం ఎల్లో కలర్ రెడ్ కలర్ కలర్స్తో ఇలా అయితే ఫిల్ చేసుకున్నాను. ముగ్గు చాలా అందంగా వచ్చిందనమాట. ఇంక ఇలా ముగ్గంతా పెట్టేసుకున్నాకైతే ఈరోజు స్టవ్ అంతా డీప్ క్లీనింగ్ చేసేద్దాం, కిచెన్ కౌంటర్ మొత్తం కూడా డీప్ క్లీనింగ్ చేసేద్దాం అని చెప్పేసి మొత్తం అయితే ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ స్టవ్ పైన అయితే ఇవన్నీ కూడా టీ అన్ని కుక్కర్ పెడితే అన్నీ పొంగిపోయినాయి అనమాట. అలా పొంగిపోయినప్పుడు అయితే వెంటనే అయితే నేను బట్ట పెట్టి అయితే తుడిచేసుకుంటాను అనమాట. ఇంకా ఈ వారానికి ఒకసారి రెండు సార్లు అయితే ఇలాగ మొత్తం డీప్ క్లీనింగ్ చేసేస్తాను. ఇలా చేయడం వల్ల బొద్దింకలు అలాంటివి ఏమైనా ఉన్నా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసేసుకొని మొత్తం ఇట్లా తుడిచిపెట్టుకుంటే అసలు ఆ రోజు స్టవ్ అయితే ఎంత బాగుంటుందో అనమాట. ఇంక ఈ స్టవ్ కూడా ఏమన్నా ముగ్గులు అవన్నీ పైన పెడదాము అని అనుకుంటున్నాను. ఇంక ఇదంతా కూడా ఇట్లా క్లీన్ చేసేసుకుని మొత్తం అయితే తుడిచేసుకున్నానండి. అప్పుడు బాగుంటుంది స్టవ్ అనేది కూడా. ఇంకా కౌంటర్ కూడా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నా, టైల్స్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నా. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ఎక్కువైతే ఏం పెట్టలేదండి. ఇంకా ఈ జార్స్ అవన్నీ కూడా మళ్ళీ తుడుచుకొని, ఆ జార్స్ అయితే నేను ముందు రోజు నైటే కడిగి ఆరబెట్టేశాను. అవన్నీ కూడా ఖాళీ అయిపోతే మళ్ళీ వాటిని అయితే మళ్ళీ నిండుగా అయితే ఫిల్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఇట్లా తుడిచి స్టాండ్ అంతా కూడా తుడుచుకున్నాను. ఇక మనం ఏమన్నా తీసి వాడుతున్నప్పుడు అయితే స్టాండ్లో పడుతుంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా అయితే తుడిచేసుకొని మళ్ళీ ఈ జార్స్ అన్ని వాటి ప్లేస్లోకి అవి అయితే వెళ్ళిపోయినాయి అనమాట. ఇంకా ఇక్కడ కిచెన్లో అయితే ఇలా లైటింగ్ కూడా పెట్టుకున్నానండి. మా బాబు అయితే మొత్తం సెట్ చేశాడు, చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడైతే ఇవన్నీ జా కాఫీ జార్స్ అవన్నీ కూడా తీసేసి ఇలా ప్లాంట్స్ అయితే పెట్టేసుకున్నాను. నేనైతే పెయింట్ వేసాను కదా, అది కూడా అక్కడ పెట్టుకున్నా, చాలా బాగుందన్నమాట, ట్రెడిషనల్గా అనిపించింది. ఇంకా ఈ జార్స్ ఇవన్నీ కూడా పెట్టేసుకొని ఇలా సెట్ చేసుకున్నాను అనమాట కిచెన్ పైన, స్టవ్ పైన. చాలా బాగా అనిపించింది అనమాట. కిచెన్ బాగుంది లుక్ అయితే ఈ లైటింగ్స్ తోటి. ఇంకా ఇలా అయితే సర్దుకున్నా అండి. మీకు కూడా ఎలా ఉందో, నచ్చిందా నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కిచెన్ అయితే ఇలా ఎలాంటి హడావిడి లేకుండా స్టవ్ పక్కన ఇలా జార్స్ తోటి అయితే అందంగా అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇదంతా కూడా ఇలా సెట్ చేసేసుకున్నాక ఇంకా వంటలోకి అయితే వెళ్ళిపోవాలి కదండి. మధ్యాహ్నం లంచ్ అయితే చేసేయాలి కదా. ఇంకా దానికోసం అయితే బీరకాయ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి అనుకుని బీరకాయ అయితే చేసిన. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది అనమాట. అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా నేను బీరకాయ కర్రీ అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక బీరకాయనైతే ఇలా మొత్తం తొక్కంతా తీసేసుకొని బీరకాయలు అయితే సన్నగా ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఈ ఈ బీరకాయ తొక్కుతో కూడా పచ్చడి చేస్తారండి. ఇంకా నేనైతే ఏం చేయలేదన్నమాట. వీటిని ఉట్టి బీరకాయతోనే కర్రీ చేసేద్దాంలే అని చెప్పేసి బీరకాయ కర్రీ అయితే కోసం ఇలా బీరకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. దీనికోసం ఉట్టి ఆనియన్స్ కూడా కట్ చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఆనియన్స్ బీరకాయ వీటితోనే మంచిగా బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఈ బీరకాయని కట్ చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకొని ఒక గిన్నెలో అయితే ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసేసి ఇవైతే కొంచెం దూరగా అయితే వేయించుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా తాలింపు గింజలు అవన్నీ కూడా ఏం వేసుకోలేదండి, ఒట్టి ఆనియన్స్ బీరకాయ వీటితోనే కర్రీ అనమాట. బాగుంటుంది కర్రీ కూడా, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైమే పట్టదు. ఆనియన్స్ వేగినాయి అంటే బీరకాయ మగ్గడానికి చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సాల్ట్ కానీ వేసి మూత పెడితే బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం కూడా మొత్తం బయటకు వచ్చేసి మంచిగా ఆ వాటర్లోనే బీరకాయ అనేది బాగా కుక్ అవుతుంది. ఇంకా నేనైతే ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నానండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతుంది అనమాట. నేనైతే ఇలానే చేసుకున్నాను బీరకాయ కర్రీ. దీంట్లో పాలు కూడా వేస్ట్ చేస్తారు, టమాటా వేస్ట్ చేస్తారు, కానీ ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా దీనికి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా కర్రీ అనేది మగ్గిపోతుంది అనమాట. ఇలా అయితే అంతా మగ్గించుకున్నాక దీంట్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా, ఆ వాటర్లోనే ఈ బీరకాయ ముక్కలు మగ్గుతాయి, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇంక దీన్ని అయితే ఇలా మొత్తం కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా కూర అయితే దగ్గరగా మగ్గిపోయింది. ఇంకా దీంట్లో ఫైనల్గా అయితే కారం వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. బీరకాయ ఫ్రై లాగా కర్రీ లాగా కూడా అనొచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే దీంట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చక్కగా బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అవన్నీ కూడా చేసేసాక ఈరోజు అయితే ఒక చిన్న పని అయితే పెట్టుకున్నానండి. ఈ కర్టన్స్ అయితే ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నాను. ఇది నైన్ ఫీట్స్ కర్టన్ అనమాట. ఇప్పుడు నేను డోర్ కర్టన్గా కట్ వేసేసుకుందామని చెప్పేసి దీన్ని కట్ అయితే చేసేస్తున్నాను. ఈ కట్ చేసేసుకొని డోర్కి సరిపడా కర్టన్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ముందు కొలత తీసుకొని ఇంకా దాన్ని కట్ చేసేసుకొని ఇలా కింద అంచులన్నీ మడిచి కుట్టేసుకోవాలి. దీనికైతే నేను ఇలా పాప బాల్స్ లేస్ అయితే ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా, అదైతే తెప్పించుకున్నాను అనమాట.
దీన్ని ఇట్లా సైడ్ కుట్టేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు నేను ఆన్లైన్లో చాలా కర్టన్స్ అయితే చూశాను. అవి ఇట్లా పాపా బాల్స్తోనే ఉన్నాయి కానీ చాలా కాస్ట్ ఉన్నాయి అన్నమాట. అవి మనమే కుట్టేసుకోవచ్చు అని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న కర్టన్స్కి ఇలా వైట్ లేస్ అయితే తెప్పించుకొని ఇంకా నేనే దాన్ని అయితే స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇలాంటి కర్టన్స్ బయట అయితే చాలా ప్రైస్లో ఉన్నాయి అనమాట. సింపుల్గా మనమే చేసుకోవచ్చు. నాకు ఈ లేస్ ఎంత హండ్రెడ్ రూపీస్ లోపలే పడిందండి, మీషోలోనే తీసుకున్నాను. ఈ కర్టన్స్ అయితే నా దగ్గర ఎప్పుడో ఉన్న తీసుకున్న కర్టన్సేనండి, ఆల్రెడీ యూస్ చేసిన కర్టన్స్ అనమాట. వాటిని అయితే నేను ఇంకా ఇలా కుట్టేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఇవి కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇవి డోర్స్కి వాటికి తగిలిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకొని ఆ కర్టన్స్లోనే మధ్యలో ఆ రింగ్స్కి ఇవి వేసాను అనమాట. ఇవి రింగ్స్ అయితే చాలా చిన్నగా వచ్చినాయని థ్రెడ్ కట్టేసి వాటికైతే వేసేసాను. కర్టన్స్ మధ్యలో ఇలా అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది. మెయిన్ డోర్కి అయితే వేసాను అనమాట, బాగుంది. ఇవన్నీ కుట్టి వేయడం వల్ల అయితే కర్టన్ లుక్ మారిపోయిందండి. ప్లెయిన్ కర్టన్కి ఇవన్నీ అటాచ్ చేసరికి సూపర్ ఉందన్నమాట లుక్. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియోలో మీకు ఏమి నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాం. అప్పటి వరకు అయితే thank you so much అండి.